రాజలింగమూర్తి హత్య కేసులో గండ్ర అనుచరుడు సో సంచలనం సృష్టించింది. రేపు పొద్దుగలైతే విచారణ ఉంది. కేసీఆర్ హరీష్ రావుకు సంబంధించి మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించిన కేసు విచారణ ఉంది రేపు అనంగా ఇవాళ ఆ కేసు వేసినటువంటి వ్యక్తి రాజలింగమూర్తిని హత్య చేసిరు. మరి ఎవరు చేశారనే తర్వాత ముచ్చట. సో అయితే దీనికి నిజాలన్నీ బయటకు వస్తున్న మెల్లమెల్లగా. హరిబాబుకు కేక్ తినిపిస్తున్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. సో ఎఫ్ఐఆర్లో A8గా బీఆర్ఎస్ నేత కొత్త హరిబాబు వివరాలు వెల్లడించిన భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే. సో రాజలింగమూర్తిని చంపితే బెయిల్ ఇప్పిస్తానన్న హరిబాబు, ఖర్చులు కూడా తానే భరిస్తానని హామీ. 7 నిందితుల అరెస్ట్, హరిబాబు సహా పరారీలో ముగ్గురు. సుధీరా, ఈ లింక్ ఇక్కడ నుంచి ఎటు పోతుంది? ఈ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా తవ్వు కూడా పోతే లింకు ఇక్కడికేంచి ఇంకా మళ్ళీ ఇంకో వేరే ఏడుకో పోతుంది. ఆయన ఉన్నాడో లేదో పెద్ద మనిషి కానీ ఉండుంటాడు కింద. సో ఎక్కడికి తవ్వు కూడా పోతే అక్కడికే పోతుంది, కానీ అది అక్కడికి ఆపుతారు. ఏ ఏటాట ఈయనే గండ్ర వెంకటరమణారెడ్డికి సంబంధించిన అనుచరుడు. వివరాలు వెల్లడించిన భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖర్గే. సో ఇంకా విచారణ లోతుగా విచారణ చేయాలి. అసలు ఆ హరిబాబు మీరు చంపూరి నేను చూసుకుంటా బెయిల్ ఇప్పిస్తా అన్న హరిబాబుకు అంత పెద్ద హామీ ఇచ్చిన నాయకుడే వాళ్ళు మళ్ళా ఎందుకు దీన్ని కుట్రపూరితంగా ఇది ప్రీ ప్లాన్డ్ మర్డరే కదా, మరి ఎవరు చంపించారు, ఎవరి ప్రయోజనాలు దీంట్లో ఉన్నాయని చెప్పేసి. రాజలింగమూర్తి హత్య కేసు కొత్త మలుపు తిరిగింది. ఈ హత్యలో బీఆర్ఎస్ లీడర్ భూపాలపల్లి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కొత్త హరిబాబు పాత్ర ఉన్నట్టు పోలీసులు తేల్చారు. భూపాలపల్లిలో ఈ నెల 19న హత్యకు గురైన నాగవెల్లి రాజలింగమూర్తి కేసు వివరాలను ఆదివారం జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే మీడియాకు వెల్లడించారు. బీఆర్ఎస్ నేత భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ప్రధాన అనుచరుడైన హరిబాబు పేరును ఎఫ్ఐఆర్లో A8గా నమోదు చేసినట్టు తెలిపారు. రాజలింగమూర్తిని చంపితే బెయిల్ నేనే తీసుకొస్తా, మీ ఖర్చులని నేనే చూసుకుంటా అని హంతకులకు హరిబాబు భరోసా ఇచ్చినట్టు పేర్కొన్నారు. ప్రస్తుతం అతను పరారీలో ఉన్నారని, అతన్ని విచారిస్తే మరిన్ని విషయాలు బయటకు వస్తాయని అన్నారు. అయిపోయా. జనరల్గా మనం ఏదైనా పెద్ద కార్యక్రమం ఎవరన్నా తిడితే పోతేనే కొట్టడానికి పోతేనే మన వెనకాల ఎవడున్నాడు, ఎవరికైనా పంచాయతీ పెట్టుకుంటే మనం ఎవడు కాపాడుతాడని చూసుకుంటాం. మనకు సంబంధించిన పెద్ద నాయకుడు ఎవడో ఉండాలి. మరి ఈ హరిబాబు అనేటోడు ఏకంగా మర్డర్కే ప్రయత్నం చేసిరు ఎవరో అని అంటే, మరి ఆ హరిబాబుని కాపాడేటోడు ఎవడు అనేది హరిబాబు చూసుకుని ఉంటాడు కదా. మరి మనకు కనబడుతున్నంతలో ఉన్నంతలో హరిబాబుని కాపాడే నాయకులు ఎవరు? హరిబాబు ఏ నాయకుడి దగ్గర ప్రధాన అనుచరుడుగా ఉన్నాడు? ఏ నాయకుడిని నమ్ముకొని ఉన్నాడు? ఆ నాయకుడు ఇంకే నాయకుడు నమ్ముకున్నాడు. ఎందుకంటే విచారణ పారదర్శకంగా జరగాలి, యాజ్ పర్ లా వాళ్ళు శిక్ష పడాలి. కానీ పిటిషన్లో చంపకుండా పోతే ఇలా రాష్ట్రంలో గత 10 ఏళ్ల కాలంలో జరిగినటువంటి అనేక అవినీతి అక్రమాల మీద వందల కేసులు వేసారు చాలామంది. మరి వాళ్ళందరి ప్రాణాలకి రక్షణ ఏది? ఈ రాష్ట్ర సర్కారు కూడా విచారణ పేర్లతోటి జాప్యం చేయడం వల్ల ఇంకెంతమంది చావాలి?
ఎస్పీ చెప్పిన వివరాల ప్రకారం రాజలింగమూర్తి, రేణికుంట్ల సంజీవ్, రేణికుంట్ల కొమరయ్యకు కుటుంబ సభ్యులకు మధ్య భూపాలపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఎకరం స్థలం విషయంలో వివాదం ఉండగా ఇరు వర్గాలు కోర్టును ఆశ్రయించాయి. రేణికుంట్ల సంజీవ్ అతడి కుటుంబ సభ్యులను మోసగించి కొంత భూమిని రాజలింగమూర్తి తన పేరుకు మార్చుకున్నారని నిందితులు ఆరోపిస్తున్నారు. దీంతో రాజలింగమూర్తిపై పగ పెంచుకున్న సంజీవ్ అతన్ని చంపితే భూమి తిరిగి తనకు దక్కుతుందని చెప్పేవాడు. సంజీవ్ సరైన అవకాశం కోసం వేచి చూస్తూ తన దగ్గర బంధువులకు సహాయాన్ని కోరారు. తమకు కూడా భూమిలో వాటా వస్తుందన్న ఆశతో సహాయం చేసేందుకు వారంతా అంగీకరించారు. సంజీవ్ అతడి బంధువులు తమ ప్లాన్ను కొత్త హరిబాబుకు చెప్పారు. అప్పటికే భూపాలపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఉన్న భూమిని తనకు బదిలీ చేయకుండా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని రాజలింగమూర్తిపై హరిబాబుకు కోపం ఉన్నాడు. దీంతో అదే అవకాశంగా భావించిన హరిబాబు రాజలింగమూర్తిని చంపితే వారికి బెయిల్ ఇప్పించి ఖర్చులు కూడా చూసుకుంటానని నిందితులకు హామీ ఇచ్చినట. పక్కా ప్లాన్ ప్రకారం మర్డర్. పక్కా ప్లాన్ ప్రకారమే రాజలింగమూర్తిని నిందితులు హత్య చేసినట్లు ఎస్పీ వెల్లడించారు. సుమారు 2 నెలల కిందటే వరంగల్లోని కాశీబుగ్గలో సంజీవ్, మోరే కుమార్ 2 కత్తులు కొన్నారని, ఒక ఇనుప రాడ్ని సేకరించి సంజీవ్ ఇంట్లో దాచారని చెప్పి తెలిపారు. 2025 ఫిబ్రవరి 19న పాత కేసు విచారణ కోసం కోర్టుకు వెళ్లిన సంజీవ్ అక్కడ రాజలింగమూర్తి ఉండడాన్ని చూసి హత్యకు ప్లాన్ చేశాడు. రాజలింగమూర్తి కదలికలను వెంట వెంటనే తనకు తెలియజేయాలని దాసరి కృష్ణ, నరేష్కు చెప్పాడు. రేణికుంట్ల సంజీవ్, కొత్తూరి కిరణ్, మోరే కుమార్, పింగళి హేమంత్, బబ్లు సంజీవ్ ఇంట్లో దాచిన కత్తులు, ఇనుపరాడ్ను తీసుకొచ్చి రాజలింగమూర్తి ఇంటి దగ్గరకు వెళ్లారు. అంబేద్కర్ సెంటర్లోని మెడికల్ షాప్ నుంచి మూర్తి బయలుదేరినట్టు దాసరి కృష్ణ సమాచారం ఇచ్చాడు. సాయంత్రం 6:45 మూర్తి తన ఇంటి మలుపు దగ్గరకు రాగానే నిందితులు రేణుకుంట్ల సంజీవ్, కొత్తూరి కిరణ్, మోరే కుమార్, బబ్లు అతడిపై మోటార్ సైకిల్ను అడ్డుకుని కళ్ళలో కారం కొట్టారు. అనంతరం కత్తులు, ఇనుపరాళ్లతో రాజలింగమూర్తిపై దాడి చేశారు. కడుపులో కత్తులతో పొడవడంతో తీవ్రంగా గాయపడిన రాజలింగమూర్తి అక్కడికక్కడే మృతి చెందాడు. చదువుతుంటేనే నాకు ఇట్లా అవుతుంది. ప్రజలు గుమిగూడడంతో సంజీవ్, బబ్లు ఒకే బైక్పై పారిపోయారు. సంజీవ్ తన బంధువులు కాల్వల శ్రీనివాస్ ఫోన్ నుంచి హరిబాబుకు కాల్ చేసి హత్య గురించి చెప్పి పరకాల వైపు పారిపోయాడు. ఆల్రెడీ ఆయనకు ఫోన్ చేసి సార్ అయిపోయింది, కామ్ ఖతం హోగయా, మనం మన తెలుగు సినిమాలో చూసినట్టే. 5 ఇంక్లైన్ వద్ద అరెస్ట్ అట, ఇంక్లైన్ రద్దు. సో వద్ద రాజలింగమూర్తి హత్య కేసులో 7 నిందితులు శనివారం సాయంత్రం 6:35 గంటలకు 5 ఇంక్లైన్ చెక్ పోస్ట్ దగ్గర కలుసుకొని మాట్లాడుకుంటున్న సమయంలో పోలీసులు పట్టుకున్నారని ఎస్పీ తెలిపారు. పోలీసుల విచారణలో నేరాన్ని అంగీకరించారని, హత్యకు ఉపయోగించిన 2 కత్తులు, ఇనుపరాడ్, ఇతర ఆయుధాలను చూపించారని వెల్లడించారు. వారి నుంచి 7 మొబైల్ ఫోన్లు, 5 మోటార్ సైకిళ్లు, హత్య చేసినప్పుడు రక్తంతో తడిసిన బట్టలను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. ఈ కేసులో 10 మంది పాత్ర ఉందని 7గురిని అరెస్ట్ చేసి ఆదివారం భూపాలపల్లిలోని జేఎఫ్సిఎం జడ్జి ఎదుట హాజరుపరిచామని వివరించారు. పరారీలో ఉన్న ముగ్గురిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను నియమించామని చెప్పారు. ఈ హత్య కేసు నిందితులు కొందరు ఇంతకుముందు వివిధ నేరాల్లో పాల్గొన్నారని, కొత్త హరిబాబు 10 నేరాల్లో, అమ్మమ్మ అందరి నేరస్తులే ఉన్నారు పాల్గొన్నారని, రేణుకుంట్ల సంజీవ్ 10, రేణుకుంట్ల కొమరయ్య 11, జెన్కో ఉద్యోగి మోరే కుమార్ 7, రేణుకుంట్ల సాంబయ్య 5, దాసర కృష్ణ 2, పుల్లూరి నరేష్ ఒక నేరం చేసినట్లు వెల్లడించారు. అందరు నేరస్తులే, మొత్తం నేరస్తులే. ఈ నేరస్తులు నేరాలు చేయకపోతే ఇంకేం చేస్తారు? ఇంత నేర చరిత్ర ఉన్నోళ్ళు ఇంకా యథేచ్ఛగా తిరుగుతారు. వాళ్ళు లైఫ్ వేసి పడేసేయాలి, వాళ్ళని బయటకు రానియద్దిగా.
ఎంత ఎవరిని కాపాడారు? మరి ఈ కేసు ఏదైతే రాజలింగమూర్తి హత్యకి గురైండో ఆయన ఎవరి మీద అయితే కేసు వేసిండ్రో వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు? మీరు చేయలే, ఓకే, మీరు శుద్ధ పూసలు, మీరు సత్యపూసలు, మీరు అట్లాంటి వాటి జోలు కనీసం మీరు మాట్లాడచ్చు కదా. మేము శాంతియుతంగా పారదర్శకంగా మేము కోర్టులో న్యాయపరంగా చట్టపరంగా ఎదుర్కొందాం అనుకున్నాం, కానీ ఇట్లా చంపడం కరెక్ట్ కాదు, పాపం మా ప్రత్యర్థిని ఎవరు చంపారేమో వాళ్ళని కఠినంగా శిక్షించాలా, వాళ్ళని పట్టుకోవాలని చెప్పేసి వీళ్ళే మాట్లాడాలి కదా. కిక్కు మనకుండా వేరే ఏవో రాజకీయాలు మాట్లాడతారు, విషయాన్ని డైవర్ట్ చేస్తారు. ఈ రాజలింగమూర్తి హత్య కేసు సంబంధించి ఏదో నడుతుంటామంటే వాళ్ళకి సంబంధించిన మాజీ మంత్రి ఒక ఆయనే ప్రెస్ మీట్ పెట్టి ఇంకేదో విషయాలు మాట్లాడతాడు, ఈ విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం. మీ తప్పే లేకపోయే మీరు చంపేయకనే పోతురి, దీని గురించి మాట్లాడడానికి భయం ఏముంది? ఇది ఈ హత్య రాజకీయాలు మంచిది కాదు, ఇది కరెక్ట్ కాదు, ఎవరో ఎవరి ప్రయోజనం కోసం చెప్పినని ముసలి కన్నీరన్న గార్సస్ కాదు. మీరు కనీసం యాక్టింగ్ అనే చేయొచ్చు కదా బాబు, మీకు మస్తు యాక్టింగ్ వస్తుంది కదా. సో మొత్తంగా ఈ రాజలింగమూర్తి హత్య కేసు అనేది ఇక అయిపోయాయి. 4 రోజులు వస్తుంది వార్తలల్లా. ఆ తర్వాత ఏంది, ఆ రాజలింగమూర్తి తర్వాత ఇంకో రాజలింగమూర్తి అవుతాడు, ఇంకేమన్నా వేసేస్తారు.